స్టార్ మాలో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఇక్కడ అయితే రీతు చౌదరి అలాగే నిఖిల్ గార్డెన్ ఏరియాలో కూర్చుని ఉంటారు. అయితే రీతు అయితే నిఖిల్తో చెప్తూ ఉంటుంది, నేను ఎవరితో నేను గొడవ పడినా సరే నేను అప్పుడే మర్చిపోతాను, మళ్ళీ తర్వాత నేను మాట్లాడేస్తాం. ఇప్పుడు మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్నాం కాబట్టి మనం ఒకే దగ్గర మాట్లాడుతున్నాం, అదే బయటికి వెళ్ళిపోతే ఎవరు వాళ్ళము అంటూ చెప్తూ ఉంటుంది. మరొక వైపు అయితే వాష్రూమ్ క్లీనింగ్ అయితే సుమన్ శెట్టి అలాగే ఇంకా తనుజ అయితే వీరిద్దరు కలిసి అయితే వాష్రూమ్ క్లీనింగ్ చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించింది ఇంకా తనుజ అయితే చెప్తూ ఉంటుంది సుమన్కి. ఇంక వీళ్ళిద్దరు అయితే ఈ పని చేస్తూ ఉంటారు. అలాగే మరొక వైపు మళ్ళీ అయితే ఇంక వాష్రూమ్ క్లీనింగ్ చేసిన తర్వాత అయితే ఇంక గార్డెన్ ఏరియాలోకి వచ్చి తనుజ అయితే మౌనంగా కూర్చుని ఉంటుంది. అది గమనించిన కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వచ్చి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి తనుజ అలాగా ఉన్నావు, డల్గా ఉన్నావు, ఏంటో నాకు చెప్పు అంటే ఏమీ లేదు అంటుంది. అయితే మరి ఏమైనా తిన్నావా అని అడుగుతాడు కళ్యాణ్. ఆ తిన్నానులే అంటే ఏమో నువ్వెందుకు చాలా డల్గా కనిపిస్తున్నావు, చెప్తే కదా నాకు తెలుస్తుంది అంటూ ఇక్కడ ఎంతో ప్రేమగా అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ తనుజని. కానీ తనుజ మాత్రం ఎంత అడిగినా సరే సమాధానం సరిగ్గా చెప్పదు. అలాగే మరొక వైపు నిఖిలు అలాగే రాము రాథోడు అలాగే వీళ్ళందరూ కూడా కిచెన్లో ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ కిచెన్లో అయితే రాము రాథోడు అలాగే దివ్య అలాగే డెమన్ పవన్ వీళ్ళు ముగ్గురు కూడా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మన బిగ్ బాస్ హౌస్లో అయితే నామినేషన్ ప్రక్రియలో అయితే ఈ వారం 8 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి అయితే రావడం జరిగింది.